ఏం బా ఎట్టాగుండారో?
నోరు మీద చింపంజనాయలా.
అందరు బాగున్నారు అనుకుంటాను. ప్రవీణన్న చేత మరి బీచుపల్లి ఆంజనేయ స్వామికి బయలుదేరాం. వీరే ఆ జగత్కారుడు.
అయితే వెళ్ళి అదే.
ఇద్దరు అడవి మనుషులం కూడా మా యొక్క ఆయుధాలను సిద్ధం చేసుకుని ఇక బయలుదేరాం.
ఉంటే వీడికి సిర్రాటాడేసేవాడిని.
సో అటు ఇటు చూస్తూ ఉండగానే గుడి వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనలో ఉన్నటువంటి భక్తి ప్రజ్వలిస్తుందన్నమాట. సో ఇద్దరం కూడా గుడి దగ్గరికి వెళ్ళిపోయి శ్రద్ధగా మొహం కడిగేసుకొని అక్కడే కాళ్ళు కడుక్కొని గుడిలోకి వెళ్ళిపోయాం. గుడి బయట వాళ్ళని చూశాక నాకు అర్థమైంది, వాళ్లకు మనకు పెద్దగా తేడా లేదు మన ఇంట్లో పోలిస్తే అని చెప్పేసి దేవుణ్ణి ఆ మార్పన్న రావాలని చెప్పి కోరుకుందామని వచ్చేసా. అప్పుడప్పుడు కోతి వేషాలు మానేసి కాస్త కొబ్బరికాయలు కూడా.